నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్గా టెట్కి సంబంధించినటువంటి MLC ఎలక్షన్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది కాబట్టి మెయిన్గా టెట్ గురించి ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి దాని గురించి డిస్కస్ చేసే ముందు తప్పకుండా ఈ వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది చూస్తున్నారు, నోటిఫికేషన్ రావడం లేదు కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. కాబట్టి లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి టెట్ పైన సస్పెన్స్ అనేటువంటిది మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు పరీక్షలు ఇప్పటికే ప్రకటించిన విద్యాశాఖ. మే ఇరవై ఏడున పట్టభద్రుల MLC ఉప ఎన్నిక, ఎగ్జామ్స్ వాయిదా పడతాయని అభ్యర్థులు సందేహాలు. అయితే టెట్ నిర్వహణపై అభ్యర్థులు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే మే ట్వంటీ నుంచి జూన్ మూడు వరకు ఉన్నటువంటి షెడ్యూల్ అనేటువంటిది ఇంతకుముందే విద్యాశాఖ ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఆ డేట్లో ఉన్నటువంటి ఇరవై ఏడుకు ఉన్నటువంటి ఆ ఎలక్షన్ ఉంది కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి ఎగ్జామ్ ఏమన్నా వేరే డేట్ అనౌన్స్ చేస్తారా లేకుంటే మొత్తానికి పోస్ట్పోన్ చేస్తారా అనేటువంటి సందిగ్ధంలో నెలకొంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఒకవేళ టెట్ అనేటువంటిది మళ్ళీ పోస్ట్పోన్ చేస్తే మళ్ళీ DSC కూడా పోస్ట్పోన్ చేయాల్సినటువంటి ఎఫెక్ట్ అయితే దానిపైన చూపిస్తుంది. కాబట్టి దాదాపుగా అయితే ఆ ఒక్కరోజు ఉన్నటువంటి ఎగ్జామ్ను పోస్ట్పోన్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది అందరూ అయితే అనుకుంటూ ఉన్నారు. బట్ ఎనీహౌ మిత్రులారా, మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి పకడ్బందీగా మీ ప్లాన్ అలాగే ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ పోస్ట్పోన్ అనేటువంటిది మీ ఆలోచన వచ్చిందనుకోండి, మళ్ళీ మనం డీలా పడిపోతాము. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే అదే డేట్లో ఎగ్జామ్స్ ఉంటాయనే ఉద్దేశంతో అయితే ఉండండి. దాదాపుగా అయితే ఆ రోజు ఉన్నటువంటి ఎగ్జామ్ మాత్రమే ఒక రెండు రోజులు అటు ఇటు కావచ్చు, ఒక కొద్దిగా తర్వాత వేయడానికి అవకాశం ఉంటుంది డేట్ అయితే. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మీరైతే ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో అదే విధంగా ప్రిపేర్ అవుతూ ఉండండి. ఎందుకంటే గవర్నమెంట్కు నెక్స్ట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ టెట్ మొత్తానికి పోస్ట్పోన్ చేస్తే దాదాపు దీని యొక్క ప్రాసెస్ అనేటువంటిది ఒక పది నుంచి పదిహేను రోజులు పడుతుంది కాబట్టి ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత అన్ని డేట్స్ అనేటువంటిది ఆల్రెడీ అవి షెడ్యూల్ అనేటువంటిది చేయడం అనేటువంటి జరిగింది కాబట్టి డేట్స్ అనేటువంటిది ఒక పది పదిహేను రోజులు డేట్స్ కావాలంటే కాదు కాబట్టి తప్పకుండా అయితే అదే డేట్లో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటిది పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఎనీ హోమ్ ఇట్లా తప్పకుండా టెట్కి సంబంధించినటువంటి ఎలాగో మనకు సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీకోసం టైం కేటాయించి తప్పకుండా మెథడాలజీలో మనకు ప్రీవియస్ బిట్ సిరీస్ అనేటువంటిది నడుస్తూ ఉన్నది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ బిట్స్ అదేవిధంగా ప్రీవియస్ బిట్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ చేస్తుంటాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.